అంత ప్రేమ తల్లి చూపించింది కదా, అంత ప్రేమ తండ్రి చూపించాడు కదా. పెద్ద అయిన తర్వాత వాళ్ళ పట్ల ఎలా వ్యవహరిస్తున్నారండి కొంతమంది పేపర్లో చూడండి వస్తున్నాయి. నిన్న కూడా నిన్న పేపర్లో కూడా చూశాను, ఇద్దరు కొడుకులు ఒక కుమార్తె ఉన్నారు. ఆయన చేసేది కూలి పనే. ఇద్దరు కొడుకులు హాయిగా వేరే ఊళ్ళో ఉన్నారు, కుమార్తె వేరే ఊళ్ళో ఉంది, భార్య చనిపోయింది, పదేళ్లుగా ఒంటరిగా ఉంటున్నాడు. ఈయన ఒక్కడిని రోడ్డు మీద బారేశారండి. కనీసం ఆయన చనిపోతే దహనక్రియలకు కూడా ఇద్దరు కొడుకులు కుమార్తె రాలేదండి. ఈ ముగ్గురు కోసమైనా వాడి జీవితాన్ని ధారపోసింది. భార్య కూడా చనిపోయింది కదా, ఆ ఒంటరిగా ఉన్న తండ్రిని చూసుకోవాలా వద్దా? రాకపోగా పోలీసులు చూసి తెలుసుకుని ఇద్దరు కొడుకులకి ఫోన్ చేస్తే మాకు సంబంధం లేదు, మీరు తగలట్టేయండి అని చెప్పారట. వాళ్ళు లేకపోతే వీళ్ళు పుట్టేవాళ్ళ, పెరిగేవాళ్ళ, వీళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యేవా, సంసారాలు చేసుకునేవాళ్ళ? పోయిన ఉన్న తల్లిదండ్రుల పట్ల పోయిన వాళ్ళ పట్ల వ్యవహరించిన విధానమే ఇది. ఎందుకు వస్తుందో తెలుసా? పిల్లల్ని అనే ముందు పెద్దవాళ్ళ మనం కూడా ఆలోచించాలి. ఇవాళ సంస్కృతిని మీరు వస్తు వినియోగాన్ని గమనించండి, కన్జంప్షన్ ఆఫ్ the goods. ఇదివరకు కళాలు ఉండేవి మా కాలంలో, ఒకే కలం. ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు నేను ఒకటే పెన్ను వాడాను. మహా అయితే రెండో పెన్ను వాడేమో, అంతకంటే ఇలా. మా నాన్నగారు ఏం చేసేవారంటే పరీక్షకి వెళ్ళినప్పుడు రెండో పెన్ను ఇచ్చేవారు. ఒకవేళ మధ్యలో అది రాయకపోతే ఇది పనిచేస్తుందిరా పట్టుకెళ్ళమని అనేవారు, వాడేవాళ్ళం అంతే. ఐదేళ్ళు రెండు ఒకటే పెన్ అండి, రెండో పెన్ను కొనమంటే నీ చదువుకు మళ్ళీ పెన్ను ఒకటి దండగ మానే అనేవాడు ఆయన. ఆ కళాలు వాడినప్పుడు మాకేం అర్థమైందంటే బుర్రలో అదే పెన్ను ఇంకు పోసుకుని మళ్ళీ మళ్ళీ వాడుకోవాలి అంతే. అదే పుస్తకం నేను నేను ఐదో వాడిని, మా అన్నదమ్ముల్లో ఏడుగురు అన్నదమ్ములు, నిజానికి ఇద్దరు పోయారు, ఐదుగురు ఉన్నాం. ఐదుగురులో నేను ఐదో వాడిని, చివరి వాడిని. మా నాలుగో అన్నయ్య మూడో అన్నయ్య చదివిన పుస్తకాలే నేను చదువుకున్నా. కొత్త పుస్తకాలు నాకు ఎప్పుడు నా కర్మ అంతే, చివరి వాడిని కదా అందుకని. అన్నయ్య పుస్తకాలు అన్నయ్య పుస్తకాలు అన్నయ్య పుస్తకాలు, దాని మీద అప్పటికే పెద్ద అన్నయ్య రాశాడు, మూడో అన్నయ్య రాశాడు, ఇప్పుడు నీ నా పేరు కూడా రాసుకోవాలి ఇక్కడ. అలాగే చదువుకున్నాం. కొత్త పుస్తకాలు కొనండి అంటే కొత్తవి ఎందుకురా, ఆ పుస్తకం బాగానే ఉందిగా అట్టేసుకో, బైండింగ్ చేయించుకో. అదే పుస్తకాన్ని ముగ్గురు అన్నదమ్ములం చదువుకున్నాం, అదే కళాన్ని జీవితాంతం వాడాం. కాబట్టి మొహమాటం లేకుండా చెబుతున్నా, అదే మనిషితో జీవితాంతం కాపురం చేస్తున్నామమ్మా, అనుమానమేలా. అదే మనిషితో జీవితాంతం కలిసి ఉన్నాం, అదే స్నేహ బంధాలు కొనసాగుతున్నాయి, అదే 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 అనే మా మనస్సులో పట్టేసిన మాట. ఇవాళ విద్యార్థుల దురదృష్టం ఏమిటంటే use and throw, use and throw, వాడుకో తోసేయి, వాడుకో తోసేయి. వాడుట తోసివేయుట అలవాటుగా మారెను జీవితాన, వాడుట త్రోసివేయుట అలవాటుగా మారెను జీవితాన, కాపాడు కృతజ్ఞతల్గనము, కాపాడు కృతజ్ఞతల్గనము వస్తువులైన మనుష్యులైనను, కాపాడు కృతజ్ఞతల్గనము వస్తువులైన మనుష్యులైనను, వాడుకబట్టి పుట్టెడిని వస్తువులింతకు ముందు, వాడుకబట్టి పుట్టెడిని వస్తువులింతకు ముందు, ఇప్పుడు వాడగ బుద్ధి పుట్టెడిని, వాడగ బుద్ధి పుట్టెడిని వస్తువు జోచిన ఎంత చిత్రమో.
సాగరఘోష కావ్యంలో ఈ గూడ్స్ యూటిలైజేషన్ గురించి నేను రాసిన పద్యం ఇది. వాడ్డం తోసేయడం వాడ్డం తోసేయడం అలవాటైపోయి తల్లిదండ్రులు కూడా వాడుకున్నాం తోసే.